జై గురు. జై గురు క్రియేషన్స్కి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరు వివేకానికి విలువ. ఒకానొక గ్రామంలో ఒక కర్మాగారం ఉండేది. ఆ కర్మాగారం యజమాని చంద్రశేఖర్ గారు. ఆయన దగ్గర పనిచేసే కార్మికులందరినీ కూడా చక్కగా బాగా చూసుకునేవారు. ఆయన అందరికీ వాళ్ళకు తగ్గట్టుగా ఎంత వాళ్ళకి జీతం ఇవ్వాలో అంత ఇచ్చేవారు, చక్కగా చూసుకునేవారు. ఒకరోజు వాళ్ళ కర్మాగారంలో ఏమైందంటే అన్ని యంత్రాలు పనిచేయడం మానేశాయి. అన్ని యంత్రాలు పనిచేయడం మానేయగానే ఆయన ఎవరు ఏ కార్మికులు అక్కడ ఉండే వాళ్ళు ఏమి చేయలేకపోయారు. అప్పుడు ఒక ఇంజనీర్ని పిలిపించారు. ఆ ఇంజనీర్ని పిలిపించి ఇంజనీరు రాగానే ఏం చేశారంటే ఆయన ఎక్కడ ఏ తప్పు జరిగిందో చూసి ఒక మీటర్ నొక్కారు. మీటర్ నొక్కగానే అన్ని యంత్రాలు పనిచేయడం మొదలుపెట్టాయి. ఆయన అన్ని యంత్రాలు మొదలు మొదలు పనిచేయడం మొదలుపెట్టగానే ఆ ఇంజనీర్కి యాభై వేల రూపాయలు ఇచ్చారు. ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత కార్మికులందరూ కలిసి ఆలోచించారు. కార్మికులు, కార్మిక నాయకుడు అందరూ కలిసి, ఇదేమిటి ఒక మీటర్ నొక్కినందుకు ఆయనకి యాభై వేల రూపాయలు ఇచ్చారు, మేమెంత ఇంత కష్టపడుతున్నాము, మాకేమో మామూలు జీతాలే ఇస్తారే అని. అయితే కార్మిక నాయకుడు వెళ్ళి చంద్రశేఖర్ గారితో, మీతో కొంచెం మాట్లాడాలండి సార్, మీతో మాట్లాడాలి సార్ అంటే, సరేమ్మా చెప్పు, ఏం ఏమి మీ మీ సమస్య ఏంటి చెప్పండి, నేను తీరుస్తానులే అన్నారు. అంటే ఆయన అన్నారు, ఒక మీట నొక్కినందుకు మీరు ఆ ఇంజనీర్కి యాభై వేలు ఇచ్చారే, మరి మేము ఇంత కష్టపడుతున్నాము, ఇన్ని పనులు చేస్తున్నాము, మాకు మాకు కూడా మంచి పారితోషికం ఇంకా కావాలని ఉంటుంది కదా అంటే, సరే మీరైతే మరి యంత్రాలన్నీ పని చేయలేదు, మీకు ఎవరికి ఏమి మీరెవరు ఒక మీటర్ నొక్కి సరిపో సరేటట్టు యంత్రాలు పనిచేసేటట్టు చేయలేదు కదా, మీకు ఏ మీట నొక్కితే యంత్రాలన్నీ పనిచేస్తాయో మీకు తెలియలేదు. కానీ ఆయనకు వివేకం ఉంది. ఆ వివేకంతో ఆయన రాగానే ఎక్కడ తప్పుందో చూసి మీట నొక్కి యంత్రాలన్నీ పనిచేసేటట్టు చేశారు. కాబట్టి వివేకానికి విలువ ఉంది కదా, అది అందుకని అది ఆయనకి ఎక్కువగా పారితోషికం ఇచ్చాను. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను అని వాళ్ళందరికీ సమాధానపరిస్తే వాళ్ళు కూడా సంతృప్తి చెందారు. ఆయన సమాధానానికి సంతృప్తి చెంది, అవును కదా, ఆయన ఆయనకు వివేకం ఉంది కాబట్టి వివేకానికి విలువ ఇచ్చారని చాలా సంతోషంతో వెళ్ళిపోయారు. అంటే వాళ్ళకు కూడా ఆయన బాగానే చూసుకునేవారు. వాళ్ళకి అనిపించింది, ఏంటి ఇంత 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 పారితోషికం ఇచ్చేస్తారని. సరే, అయితే ఈ వివేక వివేకానికి విలువ అనే ఈ కథను శ్రీ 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 విద్యానంద ప్రకాశానందగిరి గారు ఆయన పరమార్థ కథల్లో చెప్పిన కథ ఇది. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.